హలో అండి, welcome back to my channel. Summer special ఇంకొక రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. పచ్చిమిర్చి మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పైసీగా అలాగే పుల్లగా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకొని పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. మీకు పైన పొట్టు ఇష్టం ఉంటే అలానే పెట్టుకోవచ్చు, అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పైన పొట్టు తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రోట్లో దంచుకుంటున్నాను కాబట్టి చిన్నగా చేసుకుంటున్నాను. మీరు మిక్సీకి వేసుకునేటికంటే ఇంకొద్దిగా పెద్ద సైజుగా ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇంకొక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లి వేసుకొని టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను రోట్లో వేసుకుంటున్నాను కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మరీ నున్నగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది అన్నంలోకి వేసుకొని తినేటప్పుడు తొక్కు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా ఎర్రగడ్డలు ఎక్కువ తింటాను కాబట్టి కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నాను. మీరైతే కొద్దిగా తక్కువగా తీసుకోండి. ఇవంతా వేసుకుని బాగా దంచుకున్న తర్వాత పోపు కోసము ఇంకొక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మామిడికాయ తొక్కు కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని టూ టు ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీరు కానీ మిక్సీకి వేసుకున్నట్టయితే ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే ఎర్రగడ్డలు వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.